మెదక్ జిల్లా చిలిప్చేడ్ మండలం జగ్గంపేట గ్రామంలో సద్దుల బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. ఉదయాన్నే పొలం గట్టుకుపోయి పూలను కోసుకువచ్చి తీరొక్క పూలతో బతుకమ్మను పేర్చి బతుకమ్మ ఆటపాటలతో సంబరాలు చేసుకున్నారు మహిళలు. ఇక ఈ కార్యక్రమంలో ఆడపడుచులు మాట్లాడుతూ వర్షం కారణంగా బతుకమ్మ ఆడుకోవటానికి కాస్త ఇబ్బంది అయినా ఉత్సాహంగా మహిళలు బతుకమ్మ ఆడుతూ సంతోషంగా పండుగను జరుపుకున్నామని వారు తెలియజేశారు.
వచ్చినావు పో, వస్తున్నావు.
మా జగ్గంపేట గ్రామంలో బతుకమ్మ సంబరాలు చేసుకుంటున్నాము. బతుకమ్మ ఆడదాం అనుకుంటే వర్షం పడుతుంది. వాన పడడం వల్ల మేము బతుకమ్మ ఆడలేకపోతున్నామని. ప్రతిసారి ఎంతో సంబరంగా బతుకమ్మ పండుగ చేసుకునే మేము ఈసారి వర్షం పడడం వల్ల బతుకమ్మ ఆడలేకపోతున్నాం. పాడి పంటలు, ఇంకా
బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అందరికీ. ఈ రోజు మా ఊర్లో అంగరంగ వైభవంగా బతుకమ్మ పండుగ జరుపుకుంటున్నాము. సద్దుల బతుకమ్మ. కాస్త వర్షం పడడం వల్ల కొద్దిగా ఇబ్బంది పడుతున్నాము. అందరూ అమ్మలక్కలు అందరూ బాగా ఆడుతున్నారు. అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.